ఇటీవల విడుదలైన ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో చందుర్తి ప్రభుత్వ కళాశాలలో చదివిన చందుర్తి గ్రామానికి చెందిన మహమ్మద్ ఆసిఫ్ 1000 మార్కులకు గాను 955 మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలిచినందుకు స్థానిక యువకులు శాల్వతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. చిన్నప్పటి నుండి ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఆసిఫ్ ఎక్కువ మార్కులు సాధించడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పొంచిటి రాకేష్, మార్తరాజు, గుగ్గిల సాగర్, వెంగళ వెంకటేష్, తిప్పని సతీష్, మర్రి శ్రీనివాస్, ఎండి బాబు తదితరులు పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్స్. ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, మంచిగా చదువుకో. చందుర్తి గ్రామానికి చెందిన మహమ్మద్ ఆసిఫ్ మొన్న వెలువడిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో 1000కి గాను 955 మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలవడం జరిగింది. అందుకు గాను ఇవాళ తనకు చిన్న సన్మానం చేసి ప్రోత్సహించడం జరుగుతుంది. చిన్నప్పటి నుంచి ప్రభుత్వ పాఠశాల చదువుకుంటూ, ప్రభుత్వ కాలేజీలో చదువుకుంటూ ఇంత మంచి మార్కులు సాధించడం మా మిత్రులందరికీ చాలా సంతోషంగా ఉంది. మున్ముందు కూడా ఇంకా మంచి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటున్నాం.
చందుర్తి గ్రామానికి చెందిన మహమ్మద్ ఆసిఫ్ మొన్నటి ఇంటర్ సెకండ్ ఇయర్ రిజల్ట్లో మరి 1000 మార్కులకు గాను 955 మార్కులతో మరి టాప్లో రావడం అనేది మా మిత్రుడు అందరికి కూడా సంతోషం కలిగించి మరి ఆ వ్యక్తిని ఒకసారి ప్రోత్సహించామని చెప్పేసి స్థానికంగా ఉన్న వాళ్ళందరం కూడా వచ్చి ఒకసారి వాళ్ళ కుటుంబాన్ని దాంతోపాటు అతన్ని కూడా కలవడం జరిగింది. మరి చిన్నప్పటి నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదివి ఇంటర్లో కూడా ప్రభుత్వ కళాశాలలో చేరి మరి ఇటువంటి మంచి మార్కులు సాధించినందుకు గాను ఆసిఫ్ను అందరం కూడా మేము గొప్పగా సన్మానిస్తున్నాం. మరి అదేవిధంగా తను ఎంసెట్ కూడా తను ప్రిపేర్ అవుతున్నాడు. మంచి ర్యాంకుతో మంచి కళాశాలలో సీట్ పొందాలని, ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మా అందరి తరఫున మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.